తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి రైతు భరోసా పథకం అయితే ఎంత మెల్లగా సాగుతుందంటే, తాబేలు నడక లెక్క రైతు భరోసా పథకం సాగితే కుందేలు లెక్కనైతే అధికారులు మరియు నాయకులు చెప్తున్నటువంటి ముచ్చట్లు ఉన్నాయి. నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే, ఇప్పటి వరకు కూడా ఇంకా 3 ఎకరాల వరకే రైతు భరోసానైతే జమ అయ్యింది. ఆ జమ అయినటువంటి 3 ఎకరాల్లో కూడా పూర్తి స్థాయిలో అందరికీ కూడా జమ కాలేదు. వారానికి ఒక ఎకరం మాత్రమే పెంచుతూ పోతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, అది కూడా పూర్తి స్థాయిలో అందరికీ అమలు కావడం లేదు. ఈ లెక్కన మరి అందరికీ ఎప్పుడు అకౌంట్లలో రైతు భరోసా జమ అవుతుంది? ఇప్పటికే ఆల్రెడీ కొన్ని కొన్ని పంటలు అయితే కోతకు కూడా వచ్చినాయి. ఏది మక్క కానీ లేకపోతే ఇంకా వేరే ఏదైనా ముందేసినటువంటి అయితే కోతకైతే రావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా రైతు భరోసానైతే అందరికీ మొత్తంగా జమ కావడం లేదు. మరి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఒక్కసారి మనము చూద్దాము. జర్ర ఎవరైనా మన వీడియోలను అయితే కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కుర్రి. మనం చేసేటువంటి వీడియోస్ అయితే వెంట వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మనకు వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోలు కానీ, మనకు రైతులకు సంబంధించినటువంటి వీడియోలు, రాష్ట్ర ప్రభుత్వము ఎప్పుడెప్పుడు కొత్త కొత్త పథకాలు అన్నదాతల కోసం ప్రవేశపెడుతున్నా కూడా మన ఛానల్లో అయితే మొదటగా రావడం జరుగుతుంది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా, ఇప్పుడు మనమైతే టాపిక్లోకి వెళ్ళిపోదాము. వారానికి ఒక ఎకరమే, రైతు భరోసా పంపిణీలో వాయిదాల పర్వం. రైతు భరోసా పంపిణీలో వాయిదాల పర్వం కొనసాగుతుంది. భరోసా పరిస్థితి ఒక అడుగు ముందుకు 4 అడుగులు వెనక్కు అన్నట్లు తయారయ్యింది. ఒక ఎకరానికి జమ చేసిన తర్వాత మళ్ళీ వారం గడిస్తే గాని మరో ఎకరానికి జమ కాని పరిస్థితి నెలకొన్నది. ఈ నెల 12వ తేదీన 3 ఎకరాలకు రైతు భరోసా జమ చేసినట్టు ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఒక ఎకరం జమ చేసి వారం తర్వాతకే మళ్ళీ వారం దాకా కూడా మళ్ళీ ఇంకో ఎకరం అయితే పెంచడం లేదట అధికారులు. మరి ఆ వారం తర్వాతకే ఇంకొక ఎకరం పెంచి 4 ఎకరాలకు, ఆ తర్వాత వారం తర్వాత పెంచి మళ్ళీ 5 ఎకరాలకు, ఇట్లా ఈ విధంగా వారానికి ఒక ఎకరం పెంచి ఆ తర్వాతకే మిగతా అమౌంట్ అయితే వేస్తుందట. ప్రారంభించి 22 రోజులైనా 3 ఎకరాల వరకే అందినటువంటి సాయం. ఈ నెల 12 తర్వాత మళ్ళీ నిలిచిన పెట్టుబడి సాయం పంపిణీ. 4 ఎకరాల ఊసెత్తని ప్రభుత్వం, 30 లక్షల మంది ఎదురుచూపులు, పూర్తయ్యేది ఎప్పుడని రైతుల ఆవేదన. మొత్తంగా ఇప్పటి వరకు అయితే 22 రోజులు అయినా కూడా ఈ యొక్క రైతు భరోసా పథకం ప్రారంభించి 3 ఎకరాల వరకు మాత్రమే సాయం అందింది. ఓకేనా? అయితే ఇంకా కూడా 30 లక్షల మంది అన్నదాతలు అయితే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. మరి వాళ్ళందరికీ వేయనీకి ఇంకెన్ని రోజుల సమయం పడుతుందో ఒకసారి రాష్ట్ర ప్రభుత్వమే చెప్పాలి. 3 ఎకరాలు 4 వాయిదాలు. ఇప్పటి వరకు 3 ఎకరాలకు పంపిణీ జరగ్గా సర్కారు 4 వాయిదాలు వేసింది. జనవరి 26న పైలట్ ప్రాజెక్టుగా గ్రామాల్లో 4.41 లక్షల మంది రైతులకు 568.99 కోట్లు జమ చేసింది. ఆ తర్వాత 9 రోజులకు ఫిబ్రవరి 5న ఎకరం భూమి కలిగినటువంటి 17.3 లక్షల మంది రైతులకు 557.54 కోట్లు జమ అయ్యాయి. ఆ తర్వాత 5 రోజులకు 10న 2 ఎకరాల రైతులకు భరోసా అందింది. అనంతరము 2 రోజులకు 12న 3 ఎకరాల రైతులకు జమ చేసింది. ఈ లెక్కన 13న 4 ఎకరాల రైతులకు రైతు భరోసా జమ కావాలి. కానీ ఇప్పటికే 6 రోజులు గడుస్తున్న 4 ఎకరాల రైతులకు రైతు భరోసా పత్తా లేకుండా పోయింది. అయితే రాష్ట్ర ప్రభుత్వము అన్న విధంగా వేసినా కూడా ఇప్పటి వరకు అయితే 5 లేదా 6 ఎకరాల వరకు అయితే కంప్లీట్ అయిపోయేది. కానీ వారానికి ఒక ఎకరం పెంచుకుంటూ పోయినా కూడా ఇప్పటి వరకు కూడా 3 ఎకరాల వరకే ఆ అన్నదాతల అకౌంట్లో నగదు అయితే జమ కావడం జరిగింది. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అనేటువంటి ఒక ప్రశ్ననైతే అన్నదాతల్లో వ్యక్తమవుతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మేము వేస్తున్నాం, జరుగుతుంది ప్రాసెస్ అంటుంది తప్ప కింది స్థాయిలోనైతే ఎవరికి 4 ఎకరాల వరకు భూమి ఉన్నటువంటి వాళ్ళకైతే ఎవరికి కూడా రైతు భరోసా కింద పెట్టుబడి సాయం అయితే అకౌంట్లో జమ కావడం లేదు. మరి దానికి సంబంధించినటువంటి వివరాలు అయితే ఒకసారి తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పాల్సినటువంటి బాధ్యత అనేది తప్పకుండా ఉంది. మరి ఇప్పటికే ఆలస్యమైనటువంటి రైతు భరోసా పెట్టుబడి సాయము ఇప్పటికీ కూడా ఇంకా ఆలస్యం అయితే మరి పెట్టుబడి సాయం అంటారా, మరి దాన్ని ఏ సాయం అంటారో ప్రభుత్వమే చెప్పాలని చెప్పేసి అన్నదాతలు అయితే గుసగుసలాడుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఎంత త్వరగా, ఎంత వీలైతే అంత త్వరగా అన్నదాతల అకౌంట్లలో రైతు భరోసా నగదును జమ చేస్తే అంత బాగుంటుందని చెప్పేసి తెలంగాణ రైతాంగం అయితే కోరుకుంటున్నారు. కాబట్టి త్వరలోనే అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి మీరు ఇస్తానన్నటువంటి అమౌంట్ మొత్తాన్ని జమ చేసి రైతుల కళ్ళల్లో ఆనందం నింపాలని చెప్పేసి తెలంగాణ రైతాంగం కోరుకుంటుంది. ఇగో ఇది ఇయాలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కి సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. Thank you.